రాజకీయాల్లో విమర్శించేటప్పుడు ఇది అవునా కాదా అనేది ఎవరు ఆలోచించకుండా విమర్శిస్తూ ఉంటారు. అంటే ఇంకో రకంగా చెప్పాలంటే నోటికి వచ్చినట్టుగా అడ్డంగా వాదిస్తూ విమర్శిస్తూ ఉంటారు. సాధారణంగా హరీష్ రావు అలాంటి మాటలు అనడు. కానీ మరి ఎందుకు నోరు జారిందో తెలియదు కానీ హరీష్ రావు అన్నాడు కదా, ఇలాగా రేవంత్ రెడ్డి ఎప్పుడైనా సరే మన తెలుగు ఉద్య మన ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడా, మన బిడ్డల కోసం వాళ్ళ స్మృతి కోసం ఎప్పుడైనా వచ్చి గౌరవం ప్రకటించాడా అని రేవంత్ రెడ్డిని నిలదీశాడు. మరి ఆయనకి గుర్తుందో లేదో కానీ అసెంబ్లీ సంయుక్త అవిభాజ్య ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ గురించి చర్చ జరిగినప్పుడు చాలా మటుకు అతను ప్రత్యేక తెలంగాణ కోసమే, ఆ వాదం కోసమే అతను సపోర్ట్ చేస్తూ ఉండేవాడు. అది చాలామంది తెలుసు. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళకి, ప్రొఫెసర్స్కి తెలిసిన సంగతి హరీష్ రావుకి తెలుసు. మరి అలాంటి నిందారోపణలు చేయటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఎప్పుడైతే మన వేలు ఒకవైపు చూపించామో మన వైపు నాలుగు వేలు చూపిస్తాయి. అలాగే ఇప్పుడు ఏమంటున్నారంటే ప్రజలంతా కూడా, ఇప్పుడు మరి ఓకే, మరి రేవంత్ రెడ్డి మీకు సపోర్ట్ చేయలేదు, ఉద్యమంలో పాటించలేదయ్యా, మరి ఉద్యమంలో పాటించిన వాళ్ళని, ఉద్యమంలో పాల్గొన్న వారిని మీరు మీ మంత్రివర్గంలో క్యాబినెట్ హోదా ఇచ్చి ఎందుకు చేర్చుకున్నారు అని దాంట్లో ప్రత్యేకంగా తలసాని శ్రీనివాసరావు, ఈయన మీరే పిలిచారు కదా, మీరే మంత్రి పదవి ఇచ్చారు కదా. అలాగే మనం చూసుకుంటే కడియం శ్రీహరి, ఈయన ఎస్సీ వర్గం కదా, మనకి కలిసి వస్తుందని చెప్పి ఆయన పిలిచి ఆయన మంత్రివర్గం ఇచ్చారు, మన సీటు కూడా ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు, ఈయన కమ్మ సామాజిక వర్గం కాబట్టి ఈయన ఇస్తే మనకి ఆ ఓట్లు కూడా వస్తాయని చెప్పేసి మళ్ళీ అదొక రాజకీయం. ఇక్కడితో ఆగారా? అక్కడ పట్నం మహీధర్ రెడ్డిని పిలిచారు. అలాగే ఇలాగ అంతా కూడా కేసీఆర్ పిలిచి వాళ్ళు ఉద్యమంలో వీళ్ళు పాల్గొనలేదు. ఇంకా దీంట్లో కొంతమంది అయితే దానికి వ్యతిరేకంగా ఉన్నారు. అంతవరకు ఎందుకండి, ఎంఐఎంతో మీరు జత కలిశారు కదా, ఆ జత కలిసిన ఎంఐఎం పార్టీలో ప్రత్యేక రాష్ట్రం కోసం విభేదించింది. మనకి సంయుక్త రాష్ట్రం ఉండాలే కానీ, అవిభాజ్య ఆంధ్రప్రదేశ్ ఉండాలే కానీ ప్రత్యేక తెలంగాణ అవసరం లేదు అని స్పష్టంగా ఎంఐఎం కొండ బద్దలు కూడా చెప్తే, అలాంటి ఎంఐఎంతో రెండు తడవలు అంటే పది సంవత్సరాల పాటు కాపురం చేసిన మీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మీద విమర్శిస్తే ప్రజలు నవ్విపోరా హరీష్ రావు గారు? మీరు హుందాగా మాట్లాడే వ్యక్తి, హుందాగా మాట్లాడండి.